M news కి స్వాగతం. మండపేట పట్టణం 14వ వార్డులో వేంచేసుకున్న శ్రీ గణపతి మహాలక్ష్మి సహిత శ్రీ హనుమాన్ లక్ష్మణ సమేత శ్రీ సీతారామ స్వామివారి శెట్టి బలిజ రామాలయం పునర్నిర్మాణం చేసి ఈ రోజు మొదటి వార్షికోత్సవ వేడుకల్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. పట్టణానికి చెందిన శెట్టి బలిజ కులస్తులు కాదా చంద్రారావు, సత్యవతి కుమారుడు కాదా శ్రీనుబాబు, కోడలు లోవకుమారి దేవతామూర్తుల విగ్రహాలకు వెండితో తయారు చేసిన కిరీటాలను ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్వామివారికి సమర్పించారు. స్వామివారిని MLA Vegulla Jogeswararao, municipal chairman Pativada Nooka Durgarani, cooption సభ్యులు రెడ్డి రాజాబాబు, పట్టణ ప్రముఖులు దర్శించుకున్నారు. మండపేట 14వ వార్డులో ఉన్న శెట్టిబలిజ రామాలయం పునర్నిర్మాణం చేసి నూతన ఆలయం వద్ద మొదటి వార్షికోత్సవ వేడుకలు ఈ రోజు ఘనంగా నిర్వహించారు. మొదటి వార్షికోత్సవం పురస్కరించుకుని పట్టణానికి చెందిన శెట్టి బలిజ కులస్తులైన కాదా చంద్రరావు, సత్యవతి కుమారుడు శ్రీనుబాబు, కోడలు లోవకుమారి కుటుంబ సభ్యులు 2 లక్షల విలువ చేసే వెండితో తయారు చేసిన కిరీటాలను సమర్పించారు. ఈ వెండి కిరీటాలను తమ నివాసం వద్ద నుండి తమ కులస్తులతో కలిసి ఊరేగింపుగా రామాలయానికి తీసుకొచ్చారు. అనంతరం పూజారులు కాళ్ళకూరి చందు శర్మ, దంతుకుర్తి ఆదిత్య శర్మ, దాతలు కాదా శ్రీనుబాబు, లోవకుమారి దంపతులచే విశేష పూజలు సంప్రోక్షణ నిర్వహించి స్వామివారికి సమర్పించారు. స్వామివారిని MLA Vegulla Jogeswararao, municipal chairman Pativada Nooka Durgarani, cooption సభ్యులు Reddy Rajababu, vice chairman Pilli Ganeswararao, BC employees రాష్ట్ర అధ్యక్షులు గుత్తుల వీరబ్రహ్మం, సొసైటీ మాజీ చైర్మన్ పెంకే గంగాధర్, మాజీ కౌన్సిలర్లు యాండ్ర ప్రభాకర్ రావు, బెల్లపుకొండ దొరబాబు, పట్టణ శెట్టి బలిజ సంఘం అధ్యక్షులు పంపాన శ్రీనివాస్, జేసీ ప్రసాద్, పట్టణ ప్రముఖులు, ఆలయ నిర్మాణానికి చేయూతనిచ్చిన దాతలు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం వారిని కమిటీ సభ్యులు ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించారు. ఆలయం వద్ద శెట్టి బలిజ కులస్తులు సమిష్టిగా తమ ఆలయ మొదటి వార్షికోత్సవం పురస్కరించుకుని భారీ అన్న సంతర్పణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ పెద్దలు పలివెల నాగేశ్వరరావు, నామాల సత్యనారాయణ రాయుడు, నాగేశ్వరరావు, చొల్లంగి గోవిందు, గుత్తుల లోవరాజు, ఆనుసూరి వెంకటరమణ, గుత్తుల సూరిబాబు, బొక్క శ్రీనివాస్, పలివెల లోవరాజు, శెట్టి బలిజ పెద్దలు, కులస్తులు పాల్గొన్నారు.
శ్రీ సీతారామాభ్యాం నమః. మండపేట గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శెట్టిబల్జీల రామాలయంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి కాదా శ్రీనుబాబు గారి దంపతులచే ఈరోజు ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారికి రజత కిరీట ఆభరణాలు సీతా రామచంద్ర స్వామి వారికి, అలాగే లక్ష్మణ స్వామి వారికి, హనుమంతుల వారికి నలుగురికి కూడా రజత ఆభరణాలు సమర్పణ సంప్రోక్షణ కార్యక్రమం ద్వారా స్వామివారికి సమర్పించడం జరిగింది. అలాగే భక్తులు యావన్ మంది జరిగేటువంటి కార్యక్రమంలో విశేషంగా పాల్గొని అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు అయ్యారు. అలాగే శ్రీనుబాబు గారి దంపతులు ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారికి ఈ రజతాభరణాలు సమర్పించడం జరిగింది. ఇలాగే భక్తులు యావన్ మంది భగవంతుడి యొక్క కార్యంలో పాల్గొని భగవంతుడి యొక్క కృపకు పాత్రులవుతారని అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు మా శ్రీరామ శెట్టిబలిజ సంక్షేమ సంఘం 14వ వార్డులో మేము నెలకొనుకున్నటువంటి నూతన రామాలయం మొదటి వార్షికోత్సవం చాలా ఘనంగా జరుపుకుంటున్నాం.
ఈ రామాలయ నిర్మాణానికి సహకరించిన దాతలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు మొదటి వార్షికోత్సవం సందర్భంగా గుడిగల్లబాగ వాస్తవ్యులైనటువంటి కాదా చంద్రరావు, శ్రీమతి సత్యవతి పుణ్య దంపతుల కుమారుడు శ్రీనుబాబు, కోడలు లావకుమారి, వారు మనవరాలు ప్రసన్న చందు, వారి కుటుంబ సభ్యులచే మా శ్రీరామచంద్రమూర్తి, సీతారాముల వారు, సీతమ్మ వారికి, లక్ష్మణ స్వామి, అభినాంజనేయ స్వామికి కలిపి మొత్తం నలుగురికి కూడా వెండి విగ్రహాలు బహుకరణ, వెండి కిరీటాలు, సారీ అండి, వెండి కిరీటాలు వారి కుటుంబ సభ్యుల సమక్షంలో మా కమిటీ వారికి సమర్పించారు. వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇచ్చి వారిని జీవితకాలం కాపాడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మా సంక్షేమ తరపున మొదటి వార్షికోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం. సంఘ సభ్యులు చాలామంది వచ్చి అన్నప్రసాదం తీసుకున్నారు. పట్టణ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, మా సంఘీయులు, పెద్దలు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా భారీ ఎత్తున ఇచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. వారందరికీ కూడా మరొకసారి మా సంఘం తరపున వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా మా రామాలయం సహకరించిన ఎంతోమంది దాతలు ఉన్నారు. వారందరికీ పేరు పేరున మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.